వాక్య విరుద్ధమైన ఆలోచనలు ఆయన చెబుతూనే ఉన్నాడు. అయితే మచ్చుకు ఒక చిన్న ఉదాహరణ చెబుతాను. ఇది చూసిన తర్వాత బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ వారి యొక్క రియాక్షన్ను బట్టి నా యాక్షన్ ఉంటుంది. ఆయన మాట్లాడిన మాటల్లో చిన్న సందర్భం ఒక్కసారి చూడండి.
ఆదికాండం 3వ అధ్యాయం 22వ వచనం, 3వ అధ్యాయం ఆదికాండం 22వ వచనం. అప్పుడు దేవుడైన యెహోవా ఇదిగో మంచి చెడ్డల్ని ఎరిగినట్లు ఆదాము మనలో ఒకడైపోయాడు, మనలో ఒకడైపోయాడు. అంటే మనిషి దేవునిలో ఒకడయ్యాడు, మనలో ఒకని వంటి వాడాయను. అంటే దేవుళ్ళుగా వాళ్ళు ఉంటే మనం కూడా మంచి చెడ్డలు ఎరిగిన వాళ్ళముగా ఏమంటున్నాడు అక్కడ? మనలో ఒకని వంటి వాడు. ఏమండి, ఇతను కూడా మనలో కలిసిపోయాడండి. ఎప్పుడంటారు మనలో కలిసిపోయాడని చెప్పండి? మనవాడైనప్పుడు కదా, మనవాడైనప్పుడే అంటారు. అంటే బైబిల్లో తెలుగు అక్షర జ్ఞానం కానీ భావజ్ఞానం కానీ లేని మూర్ఖులను ఈరోజు ప్రపంచంలో మళ్ళీ చెప్తున్నాను, ప్రపంచంలో ఎక్కువ మంది ఈ త్రిత్వవాదాన్ని నమ్ముతున్నారు.
ఆదికాండము 3వ అధ్యాయం 22వ వచనం ఆయన చెబుతూ ఆదాము మనలో ఒకని వంటి వాడాయను అన్న ఆ వచనాన్ని వివరిస్తూ ఆదాము మనలో ఒకని వంటి వాడాయను అనగా దేవునిలో ఒక దేవుడైపోయాడు. ఎవరిని మనలో కలుపుకుంటాం, వీడు మనవాడని ఎప్పుడు అంటాం అంటూ ఆయన మాట్లాడిన ఆ పదజాలం కానీ, పైగా అక్షర జ్ఞానం లేదు, భావజ్ఞానం లేదు అంటూ ఆయన మాట్లాడుతున్నారండి.
అంటే బైబిల్లో తెలుగు అక్షర జ్ఞానం కానీ భావజ్ఞానం కానీ లేని మూర్ఖులను ఈరోజు ప్రపంచంలో మళ్ళీ చెప్తున్నాను, ప్రపంచంలో ఎక్కువ మంది ఈ త్రిత్వవాదాన్ని నమ్ముతున్నారు.
ఇప్పటి వరకు వీరికి ఆత్మజ్ఞానం మాత్రమే లేదు, అక్షరజ్ఞానమైన ఉందనుకున్నానండి. కానీ అక్షరజ్ఞానం కూడా లేదా అని అనిపిస్తుందండి. అక్షరజ్ఞానం కూడా లేదండి. ఎందుకంటే ఆ వచనంలో ఉన్న భావం ఏంటి, దేవుని ఉద్దేశం ఏంటి, ఈయన మాట్లాడేదేంటి, మీరు ఇప్పుడు ఆలోచించండి. ఆదాము తినవద్దన్న పండు తిని తప్పు చేసి మరలా చెయ్యి చాచి ఒకవేళ ఆ జీవవృక్ష ఫలం తిని శాశ్వతంగా ఎక్కడ నివసిస్తాడన్న ఉద్దేశంతో ఖడ్గజ్వాలను అడ్డుగా పెట్టేశాడు. ఇప్పుడు ప్రసన్నబాబు గారి మాటను బట్టి ఆదాము తినవద్దన్న పండు తిని తప్పు చేసి దేవుడయ్యాడా? అప్పుడే కదా దేవుడు అతనితో మాట్లాడుతున్నాడు. అంటే ఆదాము తప్పు చేసిన తర్వాత దేవుళ్ళలో ఒక దేవుడయ్యాడా? తప్పు